Hello friends, welcome back to our channel. Bharat Russia ఆయుధ వ్యాపారం చాలా పాతదే. భారత్కు ఎంతో విశ్వసనీయమైన ఆయుధాలు అందజేసే దేశంగా రష్యా భారత్ నమ్మకాన్ని పొందింది. రష్యా మొత్తం ఆయుధాల ఎగుమతుల్లో భారత్ వాటా ఇరవై మూడు శాతం ఉంది. ఎన్నో ఆయుధాలను రష్యా భారత్కు అందజేసింది. రెండు వేల ముప్పై నాటికి పదిహేడు వందల డెబ్బై ఫ్యూచర్ రెడీ కాంబాట్ వెహికల్స్ కొనుగోలు చేయడానికి భారత సైన్యం ఆర్ఎఫ్ఐ సమర్పించింది. అంతేకాకుండా గతంలో రష్యా తయారు చేసిన టీ నైన్ జీరో భీష్మ మరియు టీ సెవెన్ టూ ఇండియా ఆయుధాల్లో టాప్గా ఉన్నాయి. తాజాగా భారత్ రష్యా సంయుక్తంగా మరో ఆయుధ తయారీకి ఒప్పందం కుదుర్చుకున్నట్టు సమాచారం. రష్యా తన T one four Armata platform ఆధారంగా ఒక కొత్త యుద్ధ ట్యాంక్ను సంయుక్తంగా అభివృద్ధి చేయడానికి భారత్ను ఆఫర్ చేసిందని రష్యా యొక్క Federal Service for Military Technical Cooperation ప్రతినిధి వలేరియా రెషెట్నికోవా స్పుత్నిక్ వార్తలకు తెలిపారు. యుద్ధ ట్యాంక్ ఫీచర్స్ ఆర్ఎఫ్ఐ ప్రకారం ప్రతిపాదిత ఎఫ్సిఆర్వి అత్యాధునిక సాంకేతికత ప్రారంభించబడిన మరియు హై మొబిలిటీ లక్షణాలను కలిగి ఉంటుంది. అలాగే ఎత్తైన ప్రాంతాలతో సహా వివిధ రకాల భూభాగాలలో పనిచేసే సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది. మైదానాలు, నదీ తీర సరిహద్దులు మరియు ఎడారులలో దీని పనితీరు చాలా బాగుంటుందని తెలిపింది. ఈ సంవత్సరం ప్రారంభంలో భారత్ కూడా Russian Sprut S D M one light weight ట్యాంక్పై ఆసక్తి చూపింది. వైమానిక విస్తరణ సమయంలో ఓవర్లోడ్ను తట్టుకోగలదా అని చూడటానికి రష్యా ట్యాంక్ను పరీక్షించినట్లు సమాచారం. చైనాను కట్టడి చేయడానికి రష్యా లైట్ వెయిట్ ట్యాంకులతో వివాదాస్పద సరిహద్దు వెంబడి చైనా టైప్ ఫిఫ్టీన్ లైట్ ట్యాంక్ను ఎదుర్కోవడానికి భారత్ ఈ ఆయుధాలను సేకరిస్తోందని సమాచారం. డిసెంబర్ నెల ప్రారంభంలో Sprut S D M one light amphibious ట్యాంక్తో రోసోబోర్సోనెక్స్పోర్ట్ light ట్యాంకుల కోసం భారతదేశం యొక్క టెండర్లో పాల్గొంటుందని సమాచారం. నాలెడ్జ్ ట్రాన్స్ఫర్ అందజేస్తున్న రష్యన్ మీడియా పేర్కొంది. భారత్ తన ప్రస్తుతం ఉత్తర పశ్చిమ సరిహద్దుల్లో పాకిస్తాన్, చైనాను ఎదుర్కోవడానికి ఆయుధ వ్యవస్థలను పదును పెడుతోంది. ఎత్తు ప్రదేశాల్లో యుద్ధం చేయడానికి అనుకూలమైన ఆయుధాలను అందజేస్తున్నట్లు సమాచారం. టీ వన్ ఫోర్ ఫిఫ్టీ డిగ్రీల ఫారెన్ హీట్ కంటే ఎక్కువ ఉష్ణోగ్రతలతో పనిచేయగలదు. అలాగే తాజాగా రష్యా ఇంధన దిగ్గజం రోస్ నెఫ్ట్ భారత్కు మరింతగా చమురు సరఫరాను చేయడానికి ఒప్పందం కుదుర్చుకుంది. రోస్ నెఫ్ట్ సీఈఓ ఇగోర్ సెచిన్ భారత్కు వచ్చి ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్తో చర్చలు జరిపి ఒప్పందం కుదుర్చుకుంది. ఈ విషయాన్ని రోస్ నెఫ్ట్ ఒక ప్రకటనలో తెలిపింది. రోస్ నెఫ్ట్ ఆయిల్ కంపెనీ నుంచి భారత్కు గణనీయంగా ఆయిల్ దిగుమతి చేసేలా ఒప్పందం జరిగింది. అయితే ఈ ఒప్పందంలో ఎంత మేర భారత్కు ఆయిల్ సరఫరా అవుతుందనే వివరాలను ప్రకటించలేదు. ఇటీవల భారత్కు రష్యా నుంచి ఆయిల్ ఎగుమతులు ఇరవై రెండు శాతం పెరిగినట్లు రష్యా ఉప ప్రధాని అలెగ్జాండర్ నోవాక్ వెల్లడించారు. భారత్, రష్యా ఆయిల్ కంపెనీలు తమ సొంత దేశాల కరెన్సీల్లోనే చెల్లింపులు చేసే అవకాశాలున్నాయి. రష్యా తన ఆర్థిక వ్యవస్థకు డీ డాలరైజ్ చేయాలని ప్రయత్నిస్తున్నట్లు రోస్ నెఫ్ట్ తెలిపింది. రష్యా పాశ్చాత్య ఆంక్షలకు ప్రతిస్పందనగా ఈ నెలలో క్రూడ్ ఆయిల్ ప్రొడక్షన్ రోజుకు ఐదు లక్షల బ్యారెల్స్ తగ్గించింది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.